మర్రి చెట్టు కింద ఊసరవెల్లి కూర్చున్నట్లుగా ఉంది మాజీ మేయర్ సునీల్ రావు తీరని ఎద్దేవా చేశారు సుడా చైర్మన్, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి. కరీంనగర్లోని సిటీ కాంగ్రెస్ ఆఫీసులో ఆయన మీడియాతో మాట్లాడారు. అవకాశం కోసం కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్ లో చేరి అక్కడ పదేళ్ల పదవులు అనుభవిస్తూ బీజేపీ ఎంపీ బండి సంజయ్పై తీవ్ర భాషా ప్రయోగంతో మాజీ మేయర్ సునీల్ రావు దూషించింది వాస్తవం కాదని ప్రశ్నించారు. ఇందుకు సంబంధించిన ఆడియోని మీడియాకు వినిపించారు సుడా చైర్మన్ కోమటిరెడ్డి. ఇప్పుడు బీజేపీలో చేరగానే ఎంపీ కేంద్ర మంత్రి బండి సంజయ్ పునీతుడయ్యాడా అని ప్రశ్నించారు. సునీల్ రావు చూసి ఊసరవేలు కూడా సిగ్గుపడుతుందని ప్రజలు చేదరించుకుంటున్నారన్నారు. తమ ప్రభుత్వంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ కుట్రలు కుతంత్రాలు చేసే ప్రయత్నం చేస్తున్నారని వాటిని ప్రజలెవరూ నమ్మబోరన్నారు.
ఇవాళ కులగణన ద్వారా అన్ని వర్గాలకు న్యాయం చేస్తూ అన్ని రకాలుగా ముందుకెళ్తున్న ప్రభుత్వం మీద నీ గత వారం రోజులుగా నువ్వు చేస్తున్నటువంటి ఏదైతే విమర్శలు ఉన్నాయో వాటన్నిటి కూడా స్పష్టంగా ఇవాళ గత ఈ దేశంలో జరిగినటువంటి కుట్రలు కుతంత్రాలు ఏ విధంగా జరిపినో ఇక్కడ కూడా జరపడానికి మీరు తెరలేపినరు అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. నువ్వు మాట్లాడి బండి సంజయ్ కుమార్ మాట్లాడే ప్రతి మాట మీద వారి యొక్క కుట్రలు కుతంత్రాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రజలు గమనించాలని కోరుతా ఉన్నాం. ఇవాళ రా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక ఇక మనకు పీటలు కదులుతూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ తప్ప ఈ రాష్ట్రంలో వేరే పార్టీకి ఛాన్సే లేదు. అంత బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు, అంత అద్భుతంగా పనిచేస్తూ ఉన్నారు, అన్ని వర్గాలకు న్యాయం చేస్తూ ఉన్నారు, ఎన్ని ఇబ్బందులైనా అన్ని సమస్యలు అధిగమించుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఆషామాషి కాదు. ఇలా అందరినీ కలుపుకొని ఎన్ని ఇబ్బందులైనా అధిగమిస్తూ ముందుకెళ్ళినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజలు ఆశీర్వదిస్తే నీతోటి ఏమైందని చెప్పి చెప్తా ఉన్నాను.